హిందువులు పరమ పవిత్రంగా నిర్వహించుకునే పండుగలలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఒకటి. krishnashtami సందర్భంగా దేశవ్యాప్తంగా ఉట్టికొట్టే కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తారు. శ్రీకృష్ణుడికి ప్రీతిపాత్రమైన తెల్లటి వెన్న, పాలను కుండలో ఉట్టికొట్టే కార్యక్రమాలను ఏర్పాటు చేస్తారు. దేశమంతటా ఉత్సాహంతో అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ వేడుకలను నిర్వహిస్తున్నారు. krishnashtamiని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా కృష్ణుడి ఆలయాలు అందంగా ముస్తాబయ్యాయి. భక్తులు ఆలయాలకు నూతనంగా రంగులు వేయడంతో పాటు విద్యుత్ దీపాలతో ప్రత్యేకంగా అలంకరించారు. శ్రీకృష్ణాష్టమిని ఘనంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు భక్తులు. శ్రీకృష్ణాష్టమి వేడుకలకు సంబంధించి ఆబిడ్స్ iskcon temple నుంచి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అలేఖ్య అందిస్తారు. అలేఖ్య, చూస్తున్నాం శ్రీకృష్ణాష్టమి వేడుకలు నగరంలో ఘనంగా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇస్కాన్ టెంపుల్లో ఏ విధంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
ఎస్ వంశీ, అయితే హిందూ సాంప్రదాయాలలో కృష్ణుడికి ఉన్న ప్రత్యేకతే వేరు. అయితే తల్లులకు బాలకృష్ణుడిగా, చిన్నవారికి చిలిపి కృష్ణుడిగా, స్త్రీలకు గోపిక వల్లభునిగా, పెద్దవారికి గీతాకారునిగా, ఇలా ఒక్కొక్కరి మదిలో ఒక్కో రూపానికి కొలువైన కృష్ణుడి జన్మాష్టమి రోజున ఈ రోజు అసలు అబిడ్స్ లో అయితే సందడి అయితే నెలకొంది. అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు ఆ krishnashtami పండగ అసలు వేడుకలు ఏ విధంగా ఉన్నాయో. భక్తులు భారీ ఎత్తున అయితే తరలి వచ్చారు. అయితే ఇక్కడ krishnashtami వేడుకను చూడడానికి సుమారుగా 2 లక్షల మంది భక్తులు అయితే ఇక్కడికి విచ్చేశారు. అయితే ఇక్కడ మనతో పాటుగా ఆలయ జనరల్ సెక్రటరీ గారు మనతో పాటే ఉన్నారు. ఒక్కసారి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ఈ రోజు krishnashtami విశిష్టత గురించి. సార్ చెప్పండి.
హరే కృష్ణ. భక్తులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి లేదా గోకులాష్టమి అని కూడా అంటారు దీన్ని. అందరూ కూడా అనుకుంటారు శ్రీకృష్ణుడు చరసాల్లో పుట్టారని. అది తప్పు. ఎందుకంటే కృష్ణుడు ముందర వసుదేవుడి హృదయంలో ప్రకటితమయ్యాడు. వసుదేవుడు హృదయంలో ప్రకటితమైన తర్వాత దేవకి మాత గర్భంలోకి వచ్చారు. దాని తర్వాత చతుర్భుజుడుగా ఆయన కనిపించారు. వాళ్ళకి కనిపిస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, ఇలా చూస్తే పుట్టిన వాళ్ళు అలా ఉండరు కదా అని ఆయన్ని ప్రార్థిస్తే ఓ చిన్ని కృష్ణుడిలాగా ప్రకటితమయ్యాడనమాట. సో దీన్ని పురస్కరించుకుని మా భక్తులందరూ కూడాను ఆయన 12ంటికి రాత్రి 12 గంటలకి పుట్టారు కాబట్టి మా భక్తులందరూ కూడాను ఈరోజు ఉపవాస దీక్ష చేస్తూ ఆయన పుట్టుక గురించి చాలా ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటారు. తర్వాత మా ఈ మందిరానికి సంబంధించి విశేషమైన అలంకరణ ఉంటుంది ఈరోజు, మీరు విజువల్స్లో చూడగలరు. దాని తర్వాత వచ్చే భక్తులందరి సౌకర్యార్థం మేము 2 క్యూ లైన్లు పెట్టాము. ఒకటేమో జనరల్ క్యూ, ఇంకోటేమో స్పెషల్ క్యూ. ఆ స్పెషల్ క్యూలో లైఫ్ మెంబర్స్, దాని తర్వాత కూపన్ హోల్డర్స్ ఉన్నారు. ఇది కాకుండా విఐపి అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, దాని తర్వాత డిగ్నిటరీస్ వాళ్ళంతా వచ్చిన దానికి విడిగా వేరే లైన్ పెట్టడం జరిగింది. దీంతో పాటుగా ఒక మెడికల్ సెంటర్ ఒకటి ఇక్కడ పెట్టాము. దానికి తోడుగా ఒక అంబులెన్స్ కూడా పెట్టడం జరిగింది, ఎన్ని ఎమర్జెన్సీస్ ఉంటే కనుక. దాని తర్వాత వచ్చే భక్తులందరికీ కూడాను ప్రసాద వితరణ ఉంటుంది. ఇంకా ఏం చెప్పమంటారు?
ఇదే ఇక్కడ అబిడ్స్ లో ఉన్న విశేషాలు. అయితే krishnashtami సంబరాలు చేసుకోవడానికి భక్తులు అయితే సుమారుగా 2 లక్షలకు పైగా వచ్చారు.
Right,
వీళ్ళ కోసమని 400కు పైగా వాలంటీర్లను అయితే ఏర్పాటు చేశారు. ఇది వంశీ ఇక్కడి విశేషాలు.
thank you.